డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ బర్త్డే రోజున సుధీర్ చేసిన పనికి షాకింగ్ కామెంట్స్ చేశారట ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే పవన్ కళ్యాణ్ విషయంలో ఎలాంటి విభేదాలు జరిగాయో మనందరికీ తెలిసిందే. సార్వత్రిక ఎన్నికల్లో జరిగిన వివాదం ఇప్పటికీ కూడా మరి వారుగానే నిలుస్తుంది. అది సోషల్ మీడియాకే కామెంట్ల ద్వారా పరిమితం అనుకున్న వార్ ఇప్పుడు మరి థియేటర్లో కొట్టుకునే వరకు వచ్చింది. అంత పని చేశాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. పవన్ కళ్యాణ్ అంటేనే భగ్గుమంటున్నాడు. ఎందుకంటే మెగా ఫ్యామిలీతో పొత్తు లేకుండా నాకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని ఏర్పాటు చేసుకోవడానికి అల్లు అర్జున్ ఇదంతా చేశాడు అని చెప్పి ఇప్పుడిప్పుడే అందరికీ అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే మరి ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బర్త్డే అని తెలియగానే బుల్లితెర స్టార్ హీరో సుధీర్ తన సొంతంగా మరి పేద ప్రజలకు హెల్పింగ్ విషయంలో అలాగే బ్లడ్ డొనేషన్ విషయంలో ముందుండి తానే సొంతంగా ఏర్పాటు చేసి చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక అదంతా చూసిన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా మరి సుధీర్ విషయంలో మరి గట్టిగానే మాట్లాడుతున్నట్లుగా తెలుస్తుంది. నీకేం అవసరం, ఆయన ఏమన్నా పెద్ద తోప్సింగా, ఎందుకు అలా చేస్తున్నారు ఆయన కొరకు? ఆయన బయట మాట్లాడేదంతా వేరు, లోపల చేసేదంతా వేరు. తనది క్షమా గుణం కాదు. ఎందుకు అనంటే ఫ్యాన్ ఫాలోయింగ్ కొరకు అలా మాట్లాడతాడే తప్ప తనది ఎలాంటి గుణమో దగ్గరుండే మాకు తెలుస్తుంది అంటూ కూడా మరి సుధీర్పై షాకింగ్ కామెంట్స్ చేశారట. ఈ వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.